Nirlakshyam కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ప్రజల యొక్క సమస్యలను అటు నాయకుల లేదా అధికారుల దృష్టికి తీసుకెళ్లడమే ప్రధాన అజెండాగా కొనసాగుతున్న నిర్లక్ష్యం కార్యక్రమాన్ని ఆదరిస్తున్న మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. ఇక ఈ రోజు అంశం రాజమహేంద్రవరం విఎల్పురంలో గల ఫిష్ భవన్. ఇక్కడ హోల్సేల్ చేపల మార్కెట్ కోసం చాలా ఎక్కువ ప్లేస్ అయితే అధికారులు కేటాయించారు. సొసైటీలు అందుకు సమ్మతం తెలిపి నిబంధనలకు లోబడి వాళ్ళు వ్యాపారం చేస్తున్నారు. అంతవరకు బాగానే ఉంది. కానీ అందులో కొందరు రోడ్డు మీద వ్యాపారం చేస్తూ ప్రజలను దారుణమైన ఇబ్బందికి గురి చేస్తున్నారు. ఆ అంశాన్ని మీ ముందుకు తీసుకొస్తున్నాం. ఇక విషయానికి వచ్చినట్లయితే ఈ ఫిష్ భవన్ ఒక ప్రక్క రైతు బజార్, నిత్యం వేలాది మంది అక్కడికి వచ్చి కూరగాయలు కొనుగోలు చేస్తుంటారు. మరో పక్క సచివాలయం. ప్రభుత్వం ఎంతో పటిష్టంగా తీసుకున్న ఈ సచివాలయం వ్యవస్థ కోసం అక్కడ వివిధ పనుల కోసం చాలా మంది సచివాలయానికి కూడా వస్తూ ఉంటారు. అయితే ఈ రెండిటికి మధ్యలో గల ఈ ఫిష్ భవన్ దగ్గర రోడ్డుపైనే చేపలకు సంబంధించిన లేకపోతే వివిధ మత్స్య సంపదకు సంబంధించిన నీళ్లు, వ్యర్థాలు అవన్నీ కూడా రోడ్డు మీదే పారబోస్తూ ప్రజలను ఇబ్బందులకు గురి చేస్తున్నారు. ఇదేంటని అధికారులు అడిగితే వాళ్ల మీద కూడా తిరగబడిన ఘన చరిత్ర ఇక్కడ వ్యాపారస్తులది. అంటే వీళ్ళకి ఎవరు సహా వీళ్ళకి ఎవరు సపోర్ట్ చేస్తున్నారు, వీళ్ల ధైర్యం ఏంటి అనేది ఒక్కసారి ఆలోచించినట్లయితే సింపుల్ అండి. మీకెందుకు పట్టించుకోకండి అని కొంతమంది అధికారులు చెప్పడమే కారణంగా తెలుస్తుంది. వాళ్ళెందుకు చెబుతున్నారంటే వీళ్ళ దగ్గర చేపలు, రొయ్యలు, పీతలు ఇవన్నీ ఫ్రీగా పట్టుకుపోతున్నారు, అంతకుమించి ఏం లేదు. లేకపోతే వ్యాపారస్తులు ప్రభుత్వ అధికారులను కూడా మీరేం చేయగలరు అనే స్థాయికి ఎదిగారంటే ఇక్కడ దందా ఏ రేంజ్లో సాగుతుంది, ఇక్కడ ఏ రేంజ్లో వీళ్ళు లంచాలు తీసుకుంటూ కొంతమంది అధికారులు వ్యాపారస్తులకు సహకారం అందిస్తున్నారనే విషయాన్ని ఆలోచించాలని కోరుతున్నారు. అయితే ఇక్కడ ఈ అసోసియేషన్ సభ్యులను అసలు ఇక్కడ ఏం జరుగుతుందనే విషయం మీద మా VSB TV అడిగే ప్రయత్నం చేసింది. వాళ్ళ మాటల్లోనే అక్కడున్న సమస్యను వినండి.
నమస్తే అండి, బెస్తా బిజినెస్ ప్రభాకర్ అండి, బెస్తా సొసైటీ. సారు, ఇక్కడ ఇక్కడ అందరికీ వ్యాపారం లోన్ ఇచ్చారండి బతకమని. ఆ దళారులు ఏం చేస్తున్నారు, రోడ్డు ఎక్కి మా ఎంత చెప్పినారు అంటే అధికారులు చెప్పిన వింటలేదండి. మేము ఏంటంటే అక్కడ లోన అందరికి ఇస్తే వాళ్ళు ఏం చేస్తారండి, మనల్ని ఏం చేస్తారండి, బయట ఇట్టి దౌర్జన్యం చేస్తున్నారండి. అది వాసన వచ్చేస్తుందని ఇక్కడ పక్కన సచివాలయం చోటు చెప్తున్నారు, వాళ్ళ మాట కూడా లెక్క చేస్తలేదండి. అందుకని దాని గురించి సార్ కలిసాడు. సార్ కలిస్తే మీరు అందరూ లోన్ చేసుకోమంటే చేసుకోండి అని చెప్తున్నామండి. చెప్పుడే సరే వాళ్ళు మా మాట కాకుండా వాళ్ళు ఏమో మాకు మూడు సంఘాలు బెస్తా ఫిషర్మెన్ సొసైటీ అండి, మా ఈ కోఆపరేటివ్ సొసైటీలు. వాళ్ళు ఏ సొసైటీ లేదండి. వాళ్ళు ఉన్నది ఆరుగురు అండి.
వాళ్ళ వల్ల మాకు వస్తుంది బ్యాడ్ అండి.
ఆరుగురు వాళ్ళు ఏంటంటే వాళ్ళ వల్ల మాకు మా సొసైటీ కూడా వేలాడుతుందని. ఇక్కడ వాసన వస్తువులు కూడా ఇక్కడ ఈ కరోనా కూడా ఇక్కడే వస్తుందండి, ఎక్కడ రాదండి. ఈ రోడ్డు మీద నీళ్ళు ఉంపేస్తాం, ఆ కుళ్ళిపోయి చేపలు అక్కడ ఉంపేస్తాం. ఏంటి అడిగితే మా మా వాళ్ళు వాళ్ళు ఏమైనా మేము అడుగుతుంటే వాళ్ళు మేము అడుగుతుంటే నువ్వేం చేస్తావు, నువ్వేం చేసి చేసుకో అని వాళ్ళు దళారులు అంటున్నారండి.
వాళ్ళ వల్ల మాకు ఇబ్బంది.
దానివల్ల మాకు ఇబ్బంది ఇదండి. మేము మాత్రం ఇక్కడ అధికారులు ఇచ్చిన కాడే మేము వ్యాపారం చేసుకుంటున్నామండి.
ఇదిగోండి చోటు ఎంత ఉందో చూడండి, ఎంత చోటు ఉంది.
ఇక మార్కెట్ అంతా ఇక్కడ అంతా ఖాళీగానే ఉందండి.
మీరు మార్కెట్ చూడండి ఎంత చోటు ఉంది, విశాలంగా ఉందండి, ఎంత కావాలంటే అంత ఉంది.
ఇదంతా ఇదంతా ఖాళీ స్థలం అండి.
నా పేరు వెలమ లక్ష్మణరావు అండి. నీ ఫిషర్మెన్ సొసైటీ గౌరవ అధ్యక్షుడిని, RAJAHMUNDRY. అయితే ఈ RAJAHMUNDRYలో వియ్యలపురం జలపుష్పంలోని గవర్నమెంట్ మున్సిపాలిటీ వారు, రెవెన్యూ వారు, పోలీస్ శాఖ వారు వారి వారి హోల్సేల్ చేసుకోవడానికి చోట్లు కేటాయించినారు. ఆ చోట్లు మానేసి ఈరోజు దౌర్జన్యంగా కొంతమంది దళారులు ఆ పైకి బయట పెట్టి ఆ బయట న్యూసెన్స్ చేస్తూ ఈ మార్కెట్ను కూడా ఇబ్బందులు గురి చేయాలని కావాలని ఉద్దేశంతో చేస్తున్నారు. కావున మున్సిపాలిటీ వారు మొన్న డీసీ గారు నిన్న మీటింగ్ పెట్టారు. డీసీ గారు చెప్పినా సరే వీళ్ళు వెనకండా రోడ్డు మీద పెట్టి అన్యాయంగా మమ్మల్ని ఏం చేయగలరన్న దౌర్జన్యాలు పాల్పడుతున్నారు. కనుక డిపార్ట్మెంట్ వారు అందరినీ కూడా సమా లోనకి పంపించవలసిందిగా కోరి ప్రార్థించున్నామండి.
ఇప్పుడు అటు సచివాలయం, ఇటు రైతు మార్కెట్ రెండు చోట్ల ఉంది.
అవునండి.
మీ మార్కెట్ వల్ల చాలా న్యూసెన్స్ గా ఉంటుందని, విపరీతమైన దుర్వాసన వస్తుందని ప్రజలు ఆరోపిస్తున్నారు. మరి సంఘం తరఫున మీరు దాన్ని ఖండిస్తారా లేకపోతే ఏంటి?
కానీ మేము వాసన రావడానికి కారణం అదే చెప్తున్నామండి. బయట దౌర్జన్యంగా పెట్టి ఆ కుళ్ళిపోయిన చేపలు ఇవన్నీ కూడా ఇలా బయట ఇష్టాసారంగా వాళ్ళు పాడేస్తుంటే మా సంఘాలకు బ్యాడ్ అవుతుందండి.
మరి దీనిపై మీ సంఘం తరఫున ఏమైనా చర్యలు తీసుకుంటారా?
మేము మెమోరాండం కమిషనర్ గారికి ఇస్తామండి, మున్సిపల్ కమిషనర్ గారికి ఇస్తాం.
మరి న్యూసెన్స్ చేద్దాం, మరి పోలీస్ కంప్లైంట్ ఇవ్వాలి కదా.
అంటే ఇది పోలీస్ కంప్లైంట్ ఇచ్చేది కదండి. శాండ్ పోలీస్ కంప్లైంట్కి వెళ్ళామనుకోండి, ఇది మీరు డిపార్ట్మెంట్ మున్సిపల్ కంప్లైంట్ కాబట్టి వాళ్ళకి చెప్తే వాళ్ళు చర్యలు తీసుకుంటారని పోలీసు వారు చెప్తున్నారు.
ఓకే, మరి దీనివల్ల ప్రజలందరూ ఇబ్బంది పడుతున్నారు. గట్టిగా అందరూ కలిసి కంప్లైంట్ పెడితే మార్కెట్ కి ముప్పు వచ్చే అవకాశం ఉంటుంది కదా.
లేదు లేదండి, ఎందుకంటే ఇది పది మందికి కూడా అందరూ తినేది. ఇప్పుడు మా మేము కూడా మెయింటైన్ చేసేది చాలా నీట్గా ఉండాలనే శుభ్రతతోటి మా అసోసియేషన్లు అన్నీ కూడా, మా మూడు అసోసియేషన్లు కూడా శుభ్రంగా ఉండాలనే ఉద్దేశంతో ప్రతి వాళ్ళకి చెప్తున్నా సరే వింటలేదండి. వాళ్ళ వాళ్ళ సంఘం అండి,
వాళ్ళ అసోసియేషన్ ఏంటది?
అసోసియేషన్ లేదండి,
అసోసియేషన్ కాదు అది, అది ఒక సంఘం, అది ఒక దళారి సంఘం పేరుతోటి వాళ్ళు వాళ్ళ వాళ్ళ వాళ్ళు ఉన్నది ఎనిమిది మంది ఆ సంఘంలో.
అన్రిజ అన్రిజిస్టర్డ్ సంఘం అండి. ఎనిమిది మంది కదండి, ఆరుగురు.
అయితే ఆ ఆరుగురు అలాగా ఏదో సంఘాన్ని ఎట్టి ఆడిస్తున్నారండి.
ఓకే
మత్స్యకారుల సంఘం మేము మూడు సంఘాలండి.
మా మత్స్యకారు కోఆపరేటివ్ సొసైటీలండి.
మా.
okay
కావాలంటే మీరు ఎంక్వైరీ చేసుకోవచ్చు.
వాళ్ళు అన్రిజిస్టర్డ్ అండి, పూర్తిగా అన్రిజిస్టర్డ్ అండి.
okay.
Only trade licence తీసుకొని
మీరు మాట్లాడేది.
ఈయన
జనాలకి ఇబ్బంది పెడుతున్నారండి. తర్వాత మాకు వాళ్ళ వల్ల ఇబ్బందేనండి. జనాలకేమో రోడ్డు మీద పూర్తిగా ట్రాఫిక్ వాళ్ళ వల్ల అంతరాయం కలుగుతుంది.
అంతరాయం
అదే టైంలో పూర్తిగా స్మెల్, తర్వాత వీళ్ళు వదిలేసిన చెత్త రోడ్లు నిండిపోతున్నాయండి. అదేవిధంగా వీళ్ళ వల్ల పై అధికారులు వచ్చి వీళ్ళలో భాగం మేము అనుకుని మమ్మల్ని కూడా వాళ్ళు అడుగుతున్నారండి. కానీ కేవలం ఆ నలుగురు తప్ప మిగతా వ్యాపారస్తులు ఎవరైతే మార్కెట్లో చేసుకుంటున్నామో మేమందరం అధికారులు చెప్పిన హద్దుల్లోనే చేసుకుంటున్నామండి. వాళ్ళకి మొన్న ఎంహెచ్ఓ గారు వచ్చి బయట తీసేయండి అని చెప్తే చాలా దౌర్జన్యంగా ఆవిడ మీద కూడా చాలా రూడీగా రాడిష్గా మాట్లాడారండి. వాళ్ళు మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి, మేము తీయం, మమ్మల్ని ఎవరిని తీయలేరు అన్నట్టుగా వాళ్ళు మాట్లాడారండి. అధికారులు ఎంత చెప్పినప్పటికీ కూడా ఈ విధమైన సమాధానమే. నిన్న కార్ మన మున్సిపల్ ఆఫీస్కి ఎంహెచ్ఓ డిపార్ట్మెంట్, Health డిపార్ట్మెంట్ నుంచి తర్వాత అడిషనల్ కమిషనర్ గారు మమ్మల్ని పిలిస్తే మేము అందరూ అక్కడికి వెళ్ళడం జరిగిందండి. ఆయన చాలా చక్కగా ఎటువంటి యాక్షన్ మేమే తీసుకోము, మీరు బతకాలి అందరూ బతకాలని చెప్పి చాలా చక్కగా చెప్పి నచ్చ చెప్పి పంపిస్తే, ఆయన చక్కగా చెప్పి పంపిస్తే పంపించిన తర్వాత అక్కడ అందరూ ఓకే చెప్పి ఇక్కడికి వచ్చిన తర్వాత ఈరోజు యథావిధిగా మళ్ళీ బయట వ్యాపారం పెట్టడం జరిగిందండి.
ఏ రాజకీయ నాయకుల దగ్గరికి వెళ్ళొద్దండి, ఏ రాజకీయ నాయకులు.
ఇలాంటి చాలా ఉన్నాయి, ఇంకా దాచాం కుప్పలు కుప్పలుగా.